శ్రీ హనుమంతుడికి సిందూరం ఎందుకు ఇష్టం? ఒక విశిష్టమైన భక్తి కథ. శ్రీ హనుమంతుడు అనగానే మనకు ఆంజనేయుడు, బజరంగ్బలి, రామభక్తుడు అనే పేర్లు గుర్తుకు వస్తాయి. అతడు పవన కుమారుడు, సకల గుణగణాలనిదే, పరమ భక్తుడు. శ్రీరాముని సేవకు, శరణాగతికి, ధైర్యానికి, బలానికి, నిష్కల్మష ప్రేమకు సాక్షాత్కారంగా నిలిచిన ఆంజనేయుడి కథల్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, హనుమంతుడు తన శరీరాన్ని సింధూరంతో ఎందుకు పూసుకున్నాడు అనే ప్రశ్నకు సంబంధించిన అపూర్వ కథ. ఇది ఓ చిన్న సంఘటన లాగా అనిపించినా ఇందులో భక్తి ఎంత లోతైనదో తెలియజేస్తుంది. కథ ప్రారంభం. అయోధ్యలో అనంతమైన ఆనందం. శ్రీరాముని పట్టాభిషేకం అనంతరం అయోధ్య నగరంలో శాంతి, సంతోషాలు నెలకొన్నాయి. ప్రజలు సంతోషంతో జీవించసాగారు. హనుమంతుడు కూడా శ్రీరాముని దగ్గరనే సేవలో తలమునకే ఉండేవాడు. అయోధ్యలోని అన్ని పనుల్లో కూడా హనుమంతుడు పాల్గొనేవాడు. రోజూ ఉదయం లేచి శ్రీరాముని దర్శనం చేసేది, పాదసేవ చేసేది, కావలసిన వాటిని తానే సక్రమంగా సమకూర్చేదాడు. భక్తి పరాకాష్ఠకు చేరిన ఆ ఆంజనేయుని సేవ చూసి దేవతలు కూడా ఆశ్చర్యపడ్డారు. ఒకసారి ఉదయం సీతామాతి గృహంలో హనుమంతుడు సేవలో ఉండగా ఆమె నుదుటిమీద సింధూరం, కుంకుమం దిద్దుకుంటూ కనిపించింది. హనుమంతుడు ఓర్పుగా ఆ దృశ్యాన్ని చూశాడు. కాని తనలోన కలిగిన ఆసక్తిని దాచలేక, అమ్మా, మీరు ఈ ఎర్రపొడిని ఎందుకు నుదుటిపై దిద్దుకుంటారు అని మృదువుగా అడిగాడు. సీతాదేవి ముద్దుగా నవ్వుతూ చెప్పారు, ఈ సింధూరం నాకు శ్రీరాముడు దీర్ఘాయుష్మంతుడు కావాలన్న ఆకాంక్షతో దిద్దుకుంటున్నాను. ఇది పతివ్రతా లక్షణం. దీన్ని ధరిస్తే నా భర్త ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాడన్న నమ్మకం ఉంది. హనుమంతుడి హృదయంలో భక్తి ఉప్పొంగింది. ఈ మాటలు వినగానే హనుమంతుడి హృదయంలో భక్తి ప్రవాహంలా ఉప్పొంగింది. ఆలోచించాడు. ఓ మాతా, చిన్న మొత్తంలో సింధూరం దిద్దుకుంటే శ్రీరామునికి అంత మేలైతే, నేను నా శరీరమంతా సింధూరంతో పూసుకుంటే ఇంకెంత ఎక్కువ మేలు జరుగుతుందో. హనుమంతుడికి శ్రీరాముడు అంటే ప్రాణం. ఆయన కోసం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న భక్తుడు. ఆ క్షణమే ఆయన బజారులోకి వెళ్లి పెద్ద మొత్తంలో సింధూరం కొని వచ్చాడు. తన తల మొదలుకొని కాళ్లదాకా, మీసాల నుంచి తోక వరకు మొత్తం శరీరాన్ని సింధూరంతో పూసుకున్నాడు. ఎర్రగా మెరుస్తూ ఉన్న ఆ దృశ్యం ఏ భక్తుడైనా చూసినా ఆనందంతో మురిసిపోతాడు. ఆయన్ను చూసిన అయోధ్య ప్రజలు ఆశ్చర్యపోయారు.
చిన్న పిల్లలు నవ్వారు. పెద్దలు నివ్వెరపోయారు. శ్రీరాముని ఆశ్చర్యం. శ్రీరాముడు హనుమంతుడిని చూసి ఆశ్చర్యపోయాడు. హనుమంతా, నీవేమిటి ఇలా ఛాయనిచ్చినట్లు కనిపిస్తున్నావు? నీవు ఇలా చేయడానికి కారణమేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు హనుమంతుడు అణకువగా చెబుతాడు. ప్రభూ, సీతామాత దిద్దుకునే సింధూరం మీ ఆరోగ్యానికి, దీర్ఘాయుష్కత్వానికి కారణమని ఆమె స్వయంగా చెప్పారు. అది విని నా మనసు నిన్ను మరింత ఆరోగ్యంగా, శక్తివంతంగా చూడాలనిపించింది. అందుకే నా శరీరమంతా సింధూరంతో పూసుకున్నాను. నీకు శతజీవితంగా ఉండాలని నేను కోరుకున్నాను. ఈ మాటలు విని శ్రీరాముడు ఒక క్షణం నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆ తర్వాత ఒక ముద్దుతో కూడిన చిరునవ్వుతో అన్నాడు. హనుమంతా, నీ భక్తికి అందరికీ ఆదర్శం ఇవ్వాలి. ఈ ప్రపంచంలో ఎవరైనా నీకు సింధూరం అర్పిస్తే నాకు గలంత సంతోషం కలుగుతుంది. వారికి నా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పటికి కొనసాగుతున్న ఆచారం. ఈ సంఘటన తర్వాత ఎంతోమంది భక్తులు శ్రీహనుమంతుడికి సింధూరాన్ని ప్రీతిగా అర్పించడం ప్రారంభించారు. దేశమంతా గల హనుమాన్ మందిరాల్లో ఆయన విగ్రహాన్ని ఎర్ర సింధూరంతో పూసే ఆచారం ఏర్పడింది. ఇది కేవలం ఒక మతపరమైన చిహ్నం మాత్రమే కాదు, అది ఒక భక్తుని నిర్దోషమైన ప్రేమకు, నిష్కల్మషమైన సేవాభావానికి ప్రతీక. ఈ సంప్రదాయం ఇంకా కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఉంది. ఉత్తర భారతదేశంలో హనుమాన్ మందిరాల వద్ద సింధూరం కలిపిన నెయ్యిని హనుమంతుడి విగ్రహంపై అభిషేకంగా కూడా పోస్తారు. ఆయనను లాల్ బజరంగ్ బలి, సింధూరి హనుమాన్ అని కూడా పిలుస్తారు. ఈ కథలో భక్తి బోధ. ఈ కథ ఎంతో నమ్మకమైన భక్తిని, విశ్వాసాన్ని తెలియజేస్తుంది. హనుమంతుడి ప్రేమలో, భక్తిలో అహంకార లేశం కూడా లేదు. ఆయన అణకువతో, స్వచ్ఛమైన హృదయంతో శ్రీరామునికి నిత్యం అంకితమయ్యాడు. స్వార్థం లేకుండా చేసిన ఆ సేవే భగవంతుని మనస్సును గెలిచింది. ఈ కథ భక్తులకు ముఖ్యమైన మూడు విషయాలు నేర్పుతుంది. ఒకటి, శ్రద్ధా భక్తి ఉంటే చిన్న పని కూడా మహాత్మ్యాన్ని పొందుతుంది. రెండు, నిర్భయమైన భక్తి దేవుని దయను కష్టం లేకుండా పొందుతుంది. మూడు, ప్రేమతో చేసిన సేవే పరమార్థమైన భక్తి. ముగింపు. హనుమంతుని ప్రభావం. శ్రీహనుమంతుడు యుగయుగాలుగా భక్తులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆయన భక్తికి ఈ కథ నిదర్శనం. కేవలం శ్రీరాముని సుఖసంతోషాల కోసమే తన శరీరాన్ని సింధూరంతో పూసుకునేంత ప్రేమ, ఎంత మహత్తరమైన త్యాగమో ఈ కథ చెబుతుంది. అలాంటి భక్తుడికి మనం రోజూ నమస్కరిస్తూ శ్రీరామదూత హనుమంతునే నమః అని ప్రార్థించాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.